ఇచ్చిన మాటకు కట్టుబడి ఉంటామని, మాట నిలుపుకోవడానికి నిరంతరం కృషి చేస్తూ ఉంటామని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. ఎన్నికల్లో తమ ఘన విజయానికి కారకులైన వారికి తాము సహాయ సహకారాలు అందిస్తామని భరోసా ఇచ్చారు. పది లక్షల వ్యయంతో నలభై మూడవ వార్డులోని ఆయేషా మసీదుకు అవసరమైన షెడ్డు నిర్మాణానికి ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, పవిత్ర రంజాన్ సమయంలో తొలుత ఈ మసీదులో ఇఫ్తార్ విందు ఇచ్చి మిగతా వాటిని సందర్శించడం తమకు సెంటిమెంట్ అని చెప్పారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో తన సతీమణి ఆదిరెడ్డి భవానీ పోటీ చేస్తున్న సమయంలో ఈ మసీదులు పెద్దలు తమ కుటుంబ సభ్యులుగా ఎంతో ఆదరించి ఘన విజయానికి తమ వంతు కృషి చేశారని చెప్పారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తనకు మద్దతిచ్చి ఘన విజయం సాధించడంలో కీలక పాత్ర పోషించారే తప్ప షెడ్డు కోసం కూడా అడగలేదని ఎమ్మెల్యే అన్నారు. తాము ఇచ్చిన మాటకు కట్టుబడి ఉంటామని, వారెవరూ అడగకపోయినా తమ భవానీ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఈ షెడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేశామన్నారు. టీడీపీ రాష్ట్ర కార్యదర్శి కాశీ నవీన్ కుమార్, వి శంకర్, ముస్లిం నాయకులు చాన్ బాసా, ఎస్కే బషీర్, అస్లాం, ఎండి బాబా ఖాన్, ఖాన్ భాయ్, అప్సరీ రఫీ, ఎండి షాజాన్, అహ్మద్ ఉనిషా కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
సార్ ఒకసారి వెనక్కి
కొద్దిగా వెనక్కుంటే అందరూ వస్తారు. వెనక్కు వెనక్కి వెనక్కి వెనక్కి.
సార్, ఒకసారి కొంచెం వెనక్కి సార్, ఒక స్టెప్ వెనక్కి.
ఒకసారి మాక్సిమం అందరూ ఈ మూలకు కూడా కొంతమంది వెళ్ళొచ్చు.
నా కొంచెం వెనక్కి సార్, పిల్లండి ఒకసారి సార్. రెడీ.
జూమ్ వేసుకోమనలేదు. నీళ్ళకి.
నెల.